కర్నూలు ఓల్డ్ టౌన్లో ఉన్న కీర్తి హై స్కూల్ గోడ కూలి రాకీబ్ అనే 1వ తరగతి పిల్లవాడు మృతి చెందాడు. స్కూల్కు లేటుగా రావడంతో స్కూల్ బయట గోడ దగ్గర టీచర్ నిలబెట్టారు. ఉన్నట్టుండి కూడా ఒక్కసారిగా గోడ కూలి పిల్లాడిపై పడింది. అయితే తీవ్ర గాయాలు కావడంతో ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. అయితే ఇదే క్రమంలో బాలుడు కోలుకోలేక మృతి చెందినట్లుగా తెలుస్తోంది. అయితే స్కూల్ యాజమాన్యం నిర్లక్ష్యంగా పిల్లోడు మృతి చెందాడని స్కూల్పై కఠిన చర్యలు తీసుకోవాలని విద్యార్థి సంఘ నాయకులు డిమాండ్ చేస్తున్నారు. కర్నూలు ఓల్డ్ టౌన్లో ఉన్న కీర్తి హై స్కూల్ గోడకూలి రాకీబ్ అనే 1వ తరగతి పిల్లాడు మృతి చెందాడు. స్కూల్కు లేటుగా రావడంతో స్కూల్ బయట గోడ దగ్గర టీచర్లు నిలబెట్టారు. అయితే ఇదే క్రమంలో ఉన్నట్టుండి ఒక్కసారిగా గోడ కూలి పిల్లాడిపై పడింది. అయితే తీవ్ర గాయాలు కావడంతో ఆసుపత్రికి తరలించి చికిత్స చేస్తున్న క్రమంలోనే బాలుడు కోలుకోలేక మృతి చెందినట్లుగా తెలుస్తోంది. అయితే స్కూల్ యాజమాన్యం నిర్లక్ష్యంగా పిల్లోడు మృతి చెందాడని స్కూల్పై కఠిన చర్యలు తీసుకోవాలని విద్యార్థి సంఘ నాయకులు డిమాండ్ చేస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి మల్లికార్జున ఫోన్ ద్వారా అందిస్తారు. మల్లికార్జున,
శశిరేఖ, మనం చూసుకోవచ్చు కర్నూలు ఓల్డ్ టౌన్ లో ఉన్నటువంటి కీర్తి హై స్కూల్ దగ్గర ఈ ప్రమాదం జరిగిందని చెప్పవచ్చు. ఈ రోజు ఎవరైతే ఒకటో తరగతి చదువుతున్నటువంటి రాకీబ్ ఎవరైతే ఉన్నారో ఈ అబ్బాయి స్కూల్ లేట్ గా వచ్చాడని చెప్పొచ్చు. ఈ క్రమంలో ఆ స్కూల్ బయట గోడ వారికి ఈ అబ్బాయిని నిలబెట్టినటువంటి పరిస్థితి ఉంది. ఈ క్రమంలో కూడా ఒక్కసారిగా ఆ గోడ కూలి ఒక్కసారిగా బాబు పైన పడడంతో తీవ్ర గాయాలు అయినాయని చెప్పవచ్చు. ఈ నేపథ్యంలో కూడా చికిత్స నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించినప్పటికీ కూడా అక్కడ చికిత్స పొందుతూ మృతి చెందినటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. ఏదైతే స్కూల్ కు లేట్ వచ్చాడనే కారణం చేతనే స్కూల్ బయట కూడా నిలబెట్టేటువంటి పరిస్థితి అయితే గత కొద్ది రోజుల నుంచి కూడా ఇది ఓల్డ్ బిల్డింగ్ అని చెప్పవచ్చు. ఓల్డ్ బిల్డింగ్ కాబట్టి తడిచిన నేపథ్యంలో కూడా ఒకసారిగా గోడ కూలినటువంటి పరిస్థితి. అంటే ఎలాంటి సేఫ్టీ మెజర్మెంట్స్ లేకుండా, ఎలాంటి ఫైర్ సేఫ్టీ లేకుండా ఉన్నటువంటి స్కూళ్ళు చాలా నడుస్తున్నాయి. ఈ క్రమంలోనే ఒకసారిగా విద్యార్థుల జీవితాలు గాల్లో గడుస్తున్నాయని చెప్పవచ్చు. ఎందుకంటే ఎంతో భవిష్యత్తు ఉంటుంది పిల్లలకు. ఇలాంటి క్రమంలో కూడా విద్యార్థుల జీవితాలు పణంగా పెట్టి ఈ విధంగా యాజమాన్యాలు నిర్లక్ష్యం వహిస్తున్నాయని చెప్పేసి అని కూడా ఒకవైపు తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తారని చెప్పవచ్చు. ఎందుకంటే చేతికొచ్చిన కొడుకు ఒకటో తరగతి చదువుతున్నాడు, 5 సంవత్సరాలు ఉంటాయి పిల్లోడికి. చేతికొచ్చిన కారణం కొడుకు కళ్ళ ముందే ఇట్లా ఇది కావడంతో పూర్తి స్థాయిలో తల్లిదండ్రులు అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
స్కూల్ యాజమాన్యం యొక్క నిర్లక్ష్యం ఉంది. ఖచ్చితంగా ఇలాంటి స్కూల్ ఏ విధంగా ఉన్నాయి, అన్ని స్కూళ్ల పైన కూడా చర్యలు తీసుకోవాలా. ఎందుకంటే పిల్లలు ఉండడానికి కానీ స్కూల్ బిల్డింగ్స్ కానీ సరైన జాగ్రత్తలు తీసుకున్న వాటికే పర్మిషన్ ఇవ్వాలా DO అని చెప్పేసి కూడా వారు ఆవేదన వ్యక్తం చేస్తారు. ముఖ్యంగా మన చిన్న కుమారుడు కావచ్చు, పిల్లోడు రాకీబు 5 సంవత్సరాలు ఉన్నాయని చెప్పవచ్చు. ఈ క్రమంలో స్కూల్ కు లేటుగా వచ్చాడనే కారణం చేతనే పనిష్మెంట్ కింద ఆ గోడ వారికి కూడా నిలబడినటువంటి పరిస్థితి ఉంది. ఈ క్రమంలో ఒక్కసారిగా ఈ గోడ కూలి ఆ అబ్బాయి పైన పడడంతో ఈ ప్రమాదం జరిగిందని చెప్పవచ్చు. పూర్తిగా విద్యార్థి సంఘ నేతలందరూ కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తా ఉన్నారు. ఎందుకంటే సేఫ్టీ మెజర్మెంట్స్ పాటించకపోవడం వల్లే ఈ రోజు ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి కాబట్టి పూర్తి స్థాయిలో DEO ఈ అంశాన్ని సీరియస్ గా తీసుకొని ఏదైతే ఈ స్కూల్ బాధ్యులైనారో ఈ స్కూల్ పైన కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా ఇలాంటి చర్యలు పునరావృతం కాకుండా మిగతా పాఠశాలలు ఏవైతే వాటన్నిటి ఇన్స్పెక్షన్ చేసి పూర్తి స్థాయిలో కరెక్ట్ గా ఉంటేనే పర్మిషన్స్ ఇవ్వాలని చెప్పేసి అని కూడా విద్యార్థి సంఘ నాయకులందరూ కూడా హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. శశిరేఖ,
దీనిపై విద్యార్థి తల్లిదండ్రులు ఏమైనా స్పందించారా ఇప్పటి వరకు?
విద్యార్థి తల్లిదండ్రులు పూర్తి స్థాయిలో అక్కడికి వచ్చారు. పాఠశాలకి పిల్లవాడికి ఇలా జరిగిందని చెప్పేసి అనేది కూడా చెప్పిన నేపథ్యంలో కూడా విద్యార్థి తల్లిదండ్రులు అయితే ఆ పాఠశాల దగ్గరికి వచ్చారని చెప్పవచ్చు. ఈ క్రమంలో ఇప్పటికే ఆ పిల్లవాడిని తరలించిన పరిస్థితి ఉంది. హుటాహుటిన గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చారు. పూర్తి స్థాయిలో వారైతే చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పుట్టెడు దుఃఖంలో ఉన్నారని చెప్పవచ్చు. ఎందుకంటే కన్న కొడుకు కళ్ళ ముందే ఈ విధంగా ఇది కావడం, స్కూల్ కి వెళ్ళాడు, ఎందుకంటే బయట ఆడుకుంటూ లేకపోతే ఇంకో రకంగా పిల్లోడు ఇదైతే ఒక రకం ఉంటుంది, కానీ స్కూల్ కి వెళ్ళిన పిల్లోడు జాగ్రత్తగా ఉంటాడు అని అనుకున్నటువంటి పిల్లవాడు కళ్ళెదురుగానే ఇలా కావడంతో ఒక్కసారిగా తల్లిదండ్రులు అయితే కన్నీరు మున్నీరు అవుతున్నారు. ఎంత బాధ్యతారహితంగా ఉన్నారు, ఈ రోజు నాకు బాధ్యతారహితంగా ఉండడం వల్లనే ఈ రోజు నా కుమారుని కోల్పోయినని చెప్పేసి అని కూడా కన్న తండ్రి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పూర్తిలో జాగ్రత్తలు ఎందుకు తీసుకోలేదు, ఒకవేళ ఇట్లా తడిచినటువంటి గోడ ఉంటే ఆ గోడ పక్కన నా కొడుకును ఎందుకు నిలబెట్టాడని చెప్పేసి అని కూడా తండ్రి అయితే ప్రశ్నిస్తున్నాడు. ఎందుకంటే స్కూల్లో సేఫ్టీ ఉంటుందనే స్కూల్ కి పంపుతాం, స్కూల్ దగ్గర సేఫ్టీ లేకపోతే ఎవరిని మేము అడగాలని చెప్పేసి అని కూడా వారందరూ ఆ తల్లిదండ్రులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి పునరావృతం కాకుండా మా పిల్లలకు జరిగింది ఇంకొకరికి జరగకుండా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలా, ఇలాంటి స్కూల్స్ ఎలా ఎన్ని ఉన్నా కూడా వాటిపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి అని కూడా తల్లిదండ్రులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తారు. పూర్తిగా డిమాండ్ కూడా చేస్తారని మనం చెప్పవచ్చు.
Thanks for the updates Mallikarjuna.
ఎన్ని సంవత్సరాలు ఉంటుంది స్కూల్?
రద్దు చేయాలి కీర్తి స్కూల్ గుర్తింపును, రద్దు చేయాలి కీర్తి స్కూల్ గుర్తింపును.
బోర్డుకి వెళ్ళి స్టూడెంట్స్ ఇవన్నీ.
పాత గోడలు కూడా.
కర్నూలు నగరంలో కీర్తి ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో
కర్నూలు జిల్లా కేంద్రంలోని కవాడి స్ట్రీట్ లో ఉన్నటువంటి ఒక ప్రైవేటు పాఠశాలలో ఈ రోజు ఉదయం పాఠశాల గోడ కూలి విద్యార్థి మరణించినటువంటి సంఘటన చోటు చేసుకుంది. ఈ విషయంపై విద్యార్థి సంఘంగా మేము తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ ఓల్డ్ టౌన్ లో ఉన్నటువంటి అనేక భవనాలు కొన్ని పదుల సంవత్సరాల క్రితం నిర్మించినప్పటికీ వీటిపైన అధికార యంత్రాంగం యొక్క పర్యవేక్షణ లేని కారణంగా ఇవాళ ఇలాంటి సంఘటన చోటు చేసుకుందని మనందరికీ స్పష్టంగా తెలుస్తా ఉంది. ఈరోజు ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా ప్రభుత్వ నిబంధనలను తుంగలో తొక్కి మరి ఈ పాఠశాల ఏర్పాటు చేశారా అని చెప్పి మనకి ఇక్కడికి వస్తే తెలుస్తా ఉంది. ఎందుకంటే మెయిన్ రోడ్ లో నుంచి లోపలికి స్కూల్ దగ్గర రావడానికి దాదాపు ఒక హాఫ్ కిలోమీటర్ ఉన్నప్పటికీ కూడా ఇక్కడ దాకా ఏ ఒక్క వాహనం కూడా రావడానికి అవకాశం లేదు. కేవలం లంచాలతో పాఠశాల పర్మిషన్ తీసుకున్నారా లేకపోతే విద్యార్థుల ప్రాణాలను పణంగా పెట్టి ఈ పాఠశాల పర్మిషన్లు ఇచ్చారా అనేది ప్రభుత్వం అదేవిధంగా విద్యాశాఖ కూడా మనకు ప్రజలకి సమాధానం చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇలాంటి పరిస్థితుల మధ్య ఎట్లా పర్మిషన్లు ఇచ్చారు? ఇక్కడ ఫైర్ సేఫ్టీ నిబంధనలు కానీ అదేవిధంగా బిల్డింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించినటువంటి నిబంధనలు కానీ ఏవి పాటించలేదని మనకు స్పష్టంగా తెలుస్తా ఉంది. ఒకవైపు విద్యార్థుల జీవితాలను పణంగా పెడుతూ వీళ్ళు మాత్రం కాసులను దండుకోవడమే లక్ష్యంగా పాఠశాలకు పర్మిషన్లు ఇచ్చారని మనకు స్పష్టంగా తెలుస్తా ఉంది. ఈ రోజు జరిగినటువంటి ఈ సంఘటనపై ప్రభుత్వం, జిల్లా యంత్రాంగం తక్షణమే విచారణ జరిపి సంబంధిత పాఠశాల యాజమాన్యంపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము స్టూడెంట్ ఆర్గనైజేషన్ గా డిమాండ్ చేస్తా ఉన్నాం. నా పేరు ఆనందబాబు, కర్నూలు.